Welcome to Star9 News.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం మండల కేంద్రంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు భాస్కర్, నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి రమేష్ బాబు ఆధ్వర్యంలో నియోజకవర్గ పార్టీ శ్రేణులు న్యాయయాత్రకు ఘన స్వాగతం పలికారు. కార్వేటి నగరం మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ నుండి గాండ్లమిట్ట కూడలి వరకు భారీ జనసందోహం మధ్య పీసీసీ చీఫ్ షర్మిల చేపట్టిన రోడ్డులో మహిళలకు పలకరింపులు, నేతల అభివాదాలతో కోలాహలంగా సాగింది. గాండ్లమిట్ట కూడలిలో పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల ప్రసంగిస్తూ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణస్వామిపై తీవ్రస్థాయిలో విమర్శలు కురిపించారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా రమేష్ బాబును గెలిపించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని అభ్యర్థించారు.
5 సంవత్సరాల క్రితం మీరు గెలిపించిన, అవును, జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేశారు. నారాయణ స్వామి అని ఇక్కడ మీ సిట్టింగ్ ఎమ్మెల్యేకి ఓటేశారు. ఎలా ఉన్నాడు? డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అట కదా. ఎప్పుడైనా వస్తాడా? ఎప్పుడైనా పనికొస్తాడా? ఎప్పుడైనా అవసరాలు తీర్చాడా? ఎక్సైజ్ మినిస్టర్ అట కదా. ఎక్సైజ్ మినిస్టర్ అంటే ఏమిటో తెలుసా? లిక్కర్ బాటిల్ మంత్రట. మొత్తం అన్ని కాంట్రాక్టులు ఈయన బినామీలే అట. ఇప్పుడు ఆ లిక్కర్ షాపులలో boom boom, special status, capital, president medal, DSC అన్ని ఈయనయ్యట కదా. బాగా సంపాదించాడు, అవునా? బాగా సంపాదించాడు. ఎస్సీ దళితుడు, అంబేద్కర్ శిష్యుణ్ణి అని చెప్పుకుంటాడు కదా. మరి అంబేద్కర్ గారి ఆశయాలను నిలబెట్టడం అంటే ఏమిటి? మద్యం అమ్మడమా? అది కూడా కల్తీ మద్యం అమ్మడమా? బయట బ్రాండ్లు ఎక్కడా అమ్మనియరట కదా. మొత్తం అంతా వీళ్ళే తయారు చేస్తారట. అదేమో నాసిరకం మందు. మన రాష్ట్రంలో మిగతా రాష్ట్రాల కంటే 25% ఎక్కువ మంది కిడ్నీలు, లివర్లు పాడైపోయి చచ్చిపోతున్నారు. పట్టించుకుంటున్నారా ఎవరైనా? లేదు. అయినా అదే మద్యం అమ్మాలి. వాళ్ళు అమ్మిందే కొనాలి. వాళ్ళ ఎంత అమ్ముతారో అంతకే కొనాలి. ఎక్కడైనా న్యాయం ఉందా? బయట క్వార్టర్ బాటిల్.